తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
APలో స్థానిక సంస్థల ఎన్నికల సైరన్ మోగింది. Welcome to మరో కోణం, నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నారు కదా. ఎందుకంటే ఎన్నికలు అనగానే అదొక రకమైన పండగ అనమాట. ఆంధ్రప్రదేశ్లో ప్రజలకందరికి కూడా ఎన్నికల మీద ఎంత ఇంట్రెస్ట్ అంటే, ఎందుకంటే రాజకీయం అనేది అంత ఇదిగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు, ఇక ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అనగానే ప్రధానంగా గుర్తొచ్చేది ఏంటో గుర్తుందా మీకు? గ్రామ స్థాయి నుంచి అనేక రకాలైన అల్లర్లు, గొడవలు, కొట్లాటలు ఇవన్నీ కూడా చోటు చేసుకుంటే, వీటన్నిటికీ ప్రత్యక్ష ఉదాహరణ గత ప్రభుత్వ హయాంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఏ రకంగా జరిగినాయో గుర్తుంది కదా. ఎందుకంటే వీలైనంత వరకు యునానిమస్లే, ఏకగ్రీవాలే. సో ఎక్కడైనా నామినేషన్లు వేస్తే మామూలు గొడవలు కాదు. సో అది వైసీపీ ప్రభుత్వంలో. సో అప్పుడు వాళ్ళు చేసిన తీరులో కూడా ప్రభుత్వం మాత్రం కూడా ఎట్టి పరిస్థితుల్లో వ్యవహరించకూడదు అనేది వీళ్ళు కొంచెం జాగ్రత్తగానే ఉంటున్నారు. కాబట్టి ఆ తరహాలో లేకుండా ఇప్పుడు కొంచెం ఆ గొడవలు ఏమైనా తగ్గుతాయా లేదా అనేది చూడాలి. సో ఇక ఏదైతే 2021లో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగాయి. సో అంటే 5 సంవత్సరాల తర్వాత 2026లో ఈ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలోనే వీళ్ళు ఒక షెడ్యూల్ని అయితే ఖరారు చేశారు. ఆ షెడ్యూల్ ప్రకారంగా ఎప్పుడెప్పుడు ఏమేమి అంటే, ఇందులో స్థానిక సంస్థల ఎన్నికలు అనగానే మొట్టమొదటిగా మనం చూసుకోవాల్సింది సర్పంచ్ ఎన్నికలు. అంటే గ్రామ స్థాయిలో వార్డు మెంబర్లు, సర్పంచ్లు ఉంటారు. ఇది ఒక ఎన్నిక. అట్లాగే మున్సిపల్ ఎన్నికలు అంటే మున్సిపల్ చైర్మన్కి, కార్పొరేషన్కి కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, ఇది ఒక ఎన్నిక. నగర పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు. ఇక దాని తర్వాత MPTC, జెడ్పీటీసీలు అంటే మండల పరిషత్తులు ఇవి ఉంటాయి కదా, జిల్లా పరిషత్తులు. సో ఇవన్నమాట. సో వీటిల్లో ఎప్పుడెప్పుడు ఏమేమి జరగబోతున్నాయి, వీళ్ళు ఎలా ఖరారు చేశారు. ఎందుకంటే ఇక్కడ మార్చ్ 2021లో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగాయి అప్పట్లో, అంటే ఈ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన వ్యవహారం. సో అవి జరిగిన తర్వాత మరి అంటే 6 సంవత్సరాలకి మార్చి, అంటే 6 సంవత్సరాలు 2026 మార్చి కల్లా జరగాలి. సో దీనికి సంబంధించి ఇప్పుడు షెడ్యూల్ ప్రకటించింది ఏంటి అనేది మీకు తెలియజేస్తాను. సో ముందుగా డీలిమిటేషన్లు, రిజర్వేషన్స్ అన్నీ కూడా అక్టోబర్ 15 లోపున మీరు సబ్మిట్ చేయాలని చెప్పేసి ఆ అధికారులను ఆదేశించడం జరిగింది. సో అక్టోబర్ 15వ తేదీ కల్లా ఏ ఏ గ్రామాల్లో ఏ రిజర్వేషన్లకు వర్తిస్తాయి ఏంటి అనేది అది డీటెయిల్గా ఖచ్చితంగా తెలియచేయాలి. ఇక దాని తర్వాత వార్డుల వారీగా ఓటర్ల జాబితాని, వార్డుల వారీగా ఓటర్లు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది గతించారు, సో అదంతా కూడా ప్రక్షాళన చేయాలి కదా. సో కొంతమంది రిపీటెడ్గా డబల్ ఓట్లు ఉన్న వాళ్ళు ఉంటారు. సో అవన్నీ కూడా ప్రక్షాళన చేసి అక్టోబర్ 16 నుంచి నవంబర్ 15 లోపల అది క్లియర్ చేసేసుకోవాలి ఆ ప్రక్రియ. ఇక నవంబర్ 30వ తేదీ కల్లా ఎన్నికల ప్రక్రియ పూర్తి కావాలి. అంటే ఈ ఓటర్ల జాబితా కావచ్చు, రిజర్వేషన్లకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, పోలింగ్ స్టేషన్లకు సంబంధించింది కావచ్చు, ఇవన్నీ కూడా నవంబర్ 30వ తేదీ కల్లా కంప్లీట్ చేసేసుకోవాలి. ఇక ఈ రిజర్వేషన్ల ప్రక్రియని డిసెంబర్ 15 లోపు ఇవన్నీ కూడా పూర్తి చేసేసుకొని ఇక తదుపరి రాజకీయ నాయకులతో కావచ్చు, అధికారులతో కావచ్చు, సీనియర్ అధికారులతో కావచ్చు, వీళ్ళందరితో కూడా మీటింగులు నిర్వహించి డిసెంబర్ 30వ తేదీ కల్లా అది క్లియర్ చేసేయాలి. అంటే ఈ ఏడాది ఎండింగ్ లోపల ఇది మొత్తం కూడా క్లియర్ అయిపోవాలి. చేస్తే జనవరి నెలలో 2026లో ఎన్నికలు జరగబోతున్నాయి. అంటే మార్చి నెలలో జరిగింది జనవరిలో జరగబోతుంది. సో ఒక 3 నెలల ముందుగానే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. అట్లాగే ఈ మున్సిపాలిటీవి, ఈ మున్సిపల్ కార్పొరేషన్వి ఇవన్నీ కూడా నగర పంచాయతీలు వీళ్ళకి సంబంధించి ఏప్రిల్ వరకు, అంటే ఏప్రిల్లో జరిగింది కాబట్టి ఏప్రిల్ వరకు ఉంది. సో వాళ్ళది కూడా ఆ 2-3 నెలల ముందుకు జరిగి జనవరిలో జరగబోతూ ఉంది. ఇక ఆ తర్వాత MPTC జెడ్పీటీసీలకు సంబంధించి, ఈ MPTC జెడ్పీటీసీలకు సంబంధించి ఎన్నికలు జరిగింది ఎప్పుడు అంటే సుమారుగా నవంబర్ డిసెంబర్ 2021లో జరిగింది కాబట్టి వాళ్ళకి ఆ సమయం దాకా ఉంది కాబట్టి దాన్ని కూడా ఒక 3 నెలల ముందు జరిపి దాన్ని జూలై నెలలో జరపబోతున్నారు. సో జూలై 2026 నుంచి ZPTC MPTC ఎలక్షన్లు జరపడానికి సన్నాహాలు చేస్తున్నారు అని చెప్పేసి స్టేట్ ఎలక్షన్ కమిషన్ కమిషనర్ అయినటువంటి నీలం సాహిని గారు ఈ యొక్క ఆదేశాలను జారీ చేశారు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది. ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళకి ఎక్కువగా గెలుపొందడానికి ఆస్కారాలు ఉంటాయి. అంటే సాధారణంగా ఎక్కడన్నా సహజమే. కాకపోతే ఇక్కడ ఈ బలవంతంగా చేయటాలు, లేకపోతే బలవంతంగా రాజీనామాలు చేయించటాలు, బెదిరించటాలు, సరే ప్రలోభాలు అంటారు, దానికి ఎవరేం చేయలేరు, అది వేరే విషయం. అయితే ఇక్కడ ఈ కూటమికి సంబంధించిన వ్యవహారం ఇక్కడ బయటపడింది మరలా ఇప్పుడు. అప్పుడంటే అసెంబ్లీ ఎన్నికలు కాబట్టి గ్రామ స్థాయిలో పెద్దగా పోట్లాడుకునేంత ఇదేం ఉండదు. కానీ ఇప్పుడు గ్రామాల పరంగా ఉంటుంది. కొన్ని కాస్ట్ ఈక్వేషన్స్ ఉంటాయి, ఈగోలు ఉంటాయి, కుటుంబాల మధ్య కలహాలు, విభేదాలు బయటపడతా ఉంటాయి. సో ఈ నేపథ్యంలో ఈ కూటమికి సంబంధించింది Janasena, TDP, BJP వీళ్ళు ఎంత సంయుక్తంగా ఉంటారు, కార్యకర్తల గ్రౌండ్ లెవెల్లో కేడరు. ఎన్నికలకు ముందున్న పరిస్థితులు వేరు, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కొంచెం ఎవరికి వాళ్ళు నేనే హీరో అని చెప్పేసి అంటారు కదా. సరే పై స్థాయి నాయకులంతా బాగానే ఉంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే BJP నాయకులు వీళ్ళందరూ కూడా చక్క బ్రహ్మాండంగా కలిసిమెలిసి ఉన్నారు. కానీ ఇప్పుడు అదే కలివిడి ఈ గ్రౌండ్ లెవెల్లో కేడర్ ఉందా? 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఉన్నంత ఆ కోఆర్డినేషను అదంతా కూడా ఇప్పుడు జరుగుతుందా? అదే కోఆర్డినేషన్తో కంటిన్యూ అవుతారా లేదా? మరి దీనికి సంబంధించి ఆయా నాయకులు ఎంతవరకు జాగ్రత్త వహిస్తారు అనేది చాలా కీలకం ఒకటి. అట్లాగే 2021 సంవత్సరంలో అప్పుడు అధికారంలో ఉన్న వైసీపీ నాయకులు, అంటే గ్రామ స్థాయి నాయకులు కావచ్చు, జిల్లా స్థాయి నాయకులు కావచ్చు, మండల స్థాయి నాయకులు కావచ్చు, అప్పుడు వాళ్ళు వ్యవహరించిన తీరుని మనసులో పెట్టుకొని ఇప్పుడు మన టైం వచ్చింది కాబట్టి మనం కూడా తిరిగి రెవెన్యూ తీర్చుకుందాం అనే తరహాలో కూటమిలకు సంబంధించిన నాయకులు ఏమైనా ప్రవర్తిస్తారా?
లేదు అటువంటి రాజకీయాలకు చెక్ పెట్టేద్దాం అని చెప్పేసి నాయకులు చెప్తున్నారు కాబట్టి, అంటే ముఖ్యమంత్రి గారు కావచ్చు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కావచ్చు, పదే పదే చెప్తున్నారు కాబట్టి అటువంటి రాజకీయాలకి వెళ్ళనీయకుండా ఈ నాయకుల్ని ఏమైనా ఆపగలుగుతారా అనేది చాలా ఆసక్తికరంగా మారిపోతుంది. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ కూడా మోస్ట్ ప్రాబ్లం ఎక్కువ పర్సంటేజ్ వాళ్ళు భోజనం కంటే రాజకీయమే తింటూ ఉంటారు, రాజకీయమే వింటూ ఉంటారు. సో అటువంటి తరుణంలో ఎంత ప్రెస్టేజ్లు ఉంటాయి, మామూలుగా ఉండవు. ఇక ఎక్కడ లేని ప్రెస్టేజ్లన్నీ కూడా ఇప్పుడు ఈ లోకల్ బాడీ ఎలక్షన్లు వచ్చి పడతాయి. సో ఇటువంటి నేపథ్యంలో ఏం జరుగుతుంది? మరో ప్రక్కన వైసీపీ తీసుకున్నట్లయితే వైసీపీ పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే మనం పులివెందులలో చూసాం. సరే, ఆ పులివెందులకు సంబంధించి రిగ్గింగ్లు అది ఇదని వీళ్ళు చెప్పుకుంటే చెప్పుకోవచ్చు, కానీ నిజంగా గ్రౌండ్ లెవెల్లో ఆ బలం ఉందా లేదా? ఎందుకంటే అప్పుడు వైసీపీలో ఉన్న నాయకులు లేదా మాజీ మంత్రులు, ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు అంత పెద్దగా యాక్టివ్గా లేరు. జిల్లా మొత్తం మీద ఒకళ్ళు ఇద్దరు మహా ఉంటే అంతకుమించి యాక్టివ్గా లేరు. మరి అటువంటిప్పుడు ఈ స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో అంత యాక్టివ్ అవుతారా అంటే అది ప్రశ్నార్థకమే. సో ఈ తరుణంలో అక్కడక్కడ కొంతమంది అత్యుత్సాహంగా ఉన్న వైసీపీలోని కార్యకర్తలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కావచ్చు, ఈ రపా రపా ఫ్లెక్సీలు పెట్టుకోవటాలు కావచ్చు, బెదిరించే చర్యలకు పాల్పడటం కావచ్చు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఇవన్నీ కూడా ఎలాగుండవు. ప్రధానంగా పల్నాడు ప్రాంతం చాలా సెన్సిటివ్. ఎంత సెన్సిటివ్ అంటే విపరీతమైన గొడవలు, మామూలుగా కాదు, కత్తులు కటార్లు వేసుకుని వచ్చేస్తూ ఉంటారు. మరి అటువంటిది ఇప్పుడు మనం చూసాం, అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తెల్లారే ఈ పిన్నెల్లి బ్రదర్స్ కత్తులు పట్టుకుని తిరిగారు, భయభ్రాంతులకు గురి చేశారు ప్రజల్ని. సో ఈవీఎంను కూడా ధ్వంసం చేశాడు ఆయన అయితే ఎన్నికల రోజున. సో మరి అటువంటి ప్రాంతాల్లో ఈసారి ఏ విధంగా ఉండబోతుంది? ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో ఆ తోటా చంద్రయ్య అనే తెలుగుదేశం పార్టీ కార్యకర్తని అతి దారుణంగా పీక కోసి మరీ హత్య చేశారు. ఏది జై జగన్ అన్న ఉంటే అతను జై చంద్రబాబు నా ప్రాణం పోయినా నేను అన్నం అన్నందుకు ఆయన పీక కోసారు, అది గుర్తుంది కదా. సో అటువంటి ప్రాంతంలో ఈసారి ఎలా ఉండబోతుంది అనేది కూడా చాలా ఆసక్తికరంగా మారబోతుంది. ఎందుకంటే రాయలసీమ రెగ్యులర్గా మనకు తెలియదు ఏముంది. సో అటువంటిది ఇప్పుడు రాయలసీమ ప్రధానంగా ఈ పల్నాడులో మరి స్థానిక సంస్థల ఎన్నికలు ఎట్లా ఉండబోతున్నాయి ఏంటి? సో ప్రక్కన ఈ ఎన్నికల అధికారులు మరి చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంటుంది. సో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా, ఎటువంటి ప్రమాదాలు ఎవరికి జరగకుండా మరి చూసుకోవాల్సిన బాధ్యత ఎన్నికల అధికారి పైన ఉంటుంది. మరి వాళ్ళు ఎంతవరకు సక్సెస్ఫుల్గా ఈ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించబోతున్నారు? అట్లాగే ఎవరి ధీమా వాళ్ళకు ఉంటుంది కదా. వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారు, అదిగో ఆల్రెడీ కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది కాబట్టి ఈ విధంగా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు అంటారు. ఇప్పుడు ఆల్రెడీ అధికార పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారు, మేము ఇదిగో ఇచ్చిన హామీలు ఈ రకంగా నెరవేర్చాం, కావాలంటే మీరు దమ్ముంటే అసెంబ్లీకి రండి, మేము చూపిస్తాం ఎవరెవరు ఎంత ఖర్చు పెట్టారో ఏంటో, ఎంత డెవలప్మెంట్ చేశారా అని చెప్పేసి. సో ఈ నేపథ్యంలో ఎవరి వాదనలు వాళ్ళకున్నాయి, ఎవరి వర్షన్స్ వాళ్ళకున్నాయి. సో అంతిమంగా ఆయా గ్రామాల్లో ఉన్న పరిస్థితులను బట్టి, వాళ్ళ యొక్క ఎమ్మెల్యే వ్యవహార శైలిని బట్టి కూడా చాలా ఆధారపడి ఉంటాయి ఇక్కడ.
ప్రధానంగా ఇప్పుడు ఈ ఎమ్మెల్యేల బండారం ఇప్పుడు బయటపడింది. ఈ కూటమికి సంబంధించిన కొంతమంది ఎమ్మెల్యేలు ఇష్టానురీతిగా వ్యవహరిస్తున్నారు కదా, అవినీతి అక్రమాలు మెహర్బానీలు చేస్తున్నారు కదా, సో ఇక్కడ బయటపడుతుంది అనమాట. చూద్దాం మరి ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికల సైరన్ మోగింది అని చెప్పేసి ఇప్పుడు మనం ఏదైతే వివరించుకున్నామో దానిపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.